నుంచి ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తారు మీకు.
కానీ
బాబు కానీ సార్ గారు కూడా మన జత పోటీ నుంచి ప్రారంభించేందుకు రావడం జరిగింది. అన్నా చేస్తున్నారు మీరు.
2వ తారీఖు పేపర్లో కూడా పెట్టినారు పని ఊరుకుంటా.
గౌరవ పెద్దలు, పాతకొత్తచెరువు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు వచ్చేసినటువంటి ఎస్ఐ రాఘవేంద్ర సార్ కూడా గ్రామ పెద్దలు ప్రజలచే సేవతో సన్మానం చేసి నుంచి ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నాం. నా పరశురామన్న
సార్ని పిలిచి సెలవుతో సన్మానం చేయండి.
కాదు, ముందర లేడు స్వామి సన్మానం చేయండి సేవతో. ముందర ముందర స్వామి స్వామి నిలబడి సేవతో సన్మానం చేయాలి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎస్ఐ రాఘవేంద్ర సార్ గారికి శాలువాతో సన్మానం చేసి
ఎవరు సెలవు అది తెచ్చివా? అదే కదా.
గౌరవ పెద్దల మీద శాలువాతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, త్రీ క్లాప్స్. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? గట్టిగా క్లాప్స్ కొట్టండియ్యా. మన స్టేషన్ ఒకటి ఏమైనా కేసులు గీసులు ఉన్నా కానీ సార్ కొట్టేస్తారు కానీ ఎందుకు కొట్టేస్తారు?
నిన్న
గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఆ?
అలాగే కేసులు గీసులు ఉంటే సార్ కొట్టేస్తాడు మనకి. సార్ కూడా నవ్వుతున్నారు, చాలా మంచి మనుషులు, మంచి రైతు సంబరాలకు సార్ కూడా రైతు అంటే మరి గట్టిగా క్లాప్స్ కొట్టండి అయ్యా సార్కి. ఎప్పుడైనా మన స్టేషన్ మన పిల్లలు కొట్టిన ఏదో గంజా గింజా కేసులు అయినా కూడా సార్ కొట్టేస్తాడు కేసులు.
లైక్ కొడతావా?
గౌరవ పెద్దలు, హోంశాఖ డిపార్ట్మెంట్ ఎస్ఐ సార్ గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు, ఒక రైతు కుటుంబంలో జన్మించి సార్ రుమాలపల్లి అంటే మా జిఎస్టీ వద్దా సార్? సార్ రుమాలపల్లి లేదా మన జిఎస్టీ వద్దా? ఇంకా ఎస్ఐ సార్ చాలా మంచి మనసు ఉన్నట్టుంది సాది. అబ్బో, ఒక రైతు కుటుంబంలో జన్మించి ఎస్ఐ రాఘవేంద్ర సార్ ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? క్లాప్స్ కొట్టాలా? ఎప్పుడైనా గుడ్డలు కొట్టాలా? సార్ మంచి పని అని చెప్తారు మాకు.
అన్నా, అన్నా.
ఏమైనా కేసులు ఉంటే కూడా కొట్టేస్తారండి sir. Okay sir, thank you.
జిర్రు వస్తుంది సెల్.
అంటే ఏదైనా కానీ అట్లనే.
అయ్, అట్లే పాత సెల్ అయిపోయా.
ఎంత అయింది?
ఎంత అయిందో పో ఆడే.
ఇది ఒకటి పగిలిపోయింది.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 6,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత చిన్నవాళ్ళ హర్నాథ్ రెడ్డి గారు, ఎక్స్ స్కూల్ చైర్మన్ గారు ప్రారంభిస్తున్నారు.
పగిలిపోయినా అంతా. సెల్లే పని చేయకున్నట్లు అయిపోయినా. ఏడు కూడా రాయి పడింది రాయికి.
ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
యాదరు ఉన్నారు ఫోన్ జరిగిగా.
ఇది మేళ బ్రహ్మాండంగా ఉంది.
చైర్మన్ కూడా చెప్తే ఫ్యాన్ గాలి
నువ్వు ఈ పైన అద్దం పగిలిపోతే నేను వెనక్కి నేర్పించుకోవాలా.
అదే వచ్చిన చూడు.
లేట్ తీస్తాను, కింద సెల్ డ్యామేజ్ తింటుంది.
కొద్దిగా వెనక్కి పోవాలా ఇంకా మిగతా వాళ్ళంతా, మన కమిటీ వాళ్ళంతా వెనక్కి పోవాలా.
మొన్న నా ఈ అద్దం ఉండిందని దూలం ఎక్కినా కూడా ఏమేమి డిస్ప్లే ఏమేమి చెక్ ఉండలేదు. దూలం ఎక్కిన సెల్ల మీదకే దూలము జారిపోయి ఇట్లా ఎద్దులు ఇట్లా వచ్చినాయి, దూలం ఎక్కినా పోయింది సవే.
ఏం చెక్కిందా సెల్ మీదకే? మళ్ళీ ఏం కలదా?
ఇదంతా వెనకదంతా పగిలిపోయినా, ఇక్కడ బొక్క పడింది, ఎలా ఏలు పెట్టేదంతా ఇక్కడ వెనక బొక్క, ఈ గోటు పగిలిపోయినా చేయించుకోవచ్చు.
మంచి.
12,000 అంత.
అమ్మా.
అవి మలగల గురునాథమేమో. ఇప్పుడు ఏడోది ఇది
ప్రేమ కానీ ఎద్దు బలి వస్తుందంటప్ప.
ప్రేమ
ప్రేమ
తొలను తొలుపు ప్రేమ
హే ఎద్దుని బేరానికి కూర్చుంటున్నాం ఇప్పుడు దానికి.
ఎవరికి
ఆయనకే మలకాక.
1.70కి వాళ్ళ నాయన అడిగినట్ట, 1.80కి అడిగినాడంట.
అడిగిన ఇంకా లేదు లేదు.
మన అంటున్నాడు గోపాల శేఖర్ అందరూ అడుగుతుంటే మీరు ఏంటి చెప్తారు ఇట్లా చూద్దరు, మీ పక్కన కూర్చొని అయిపోయి 1.70కి అడిగిపోయినాడు, ఆయన కోసం అడుగుతున్నారు మీరు అంటున్నాడు.
శ్రీ డ్రాలో 7వ జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశ్రతు గాలి బుల్స్ గాలి శీనప్ప గారు, పెద్ద కాలువల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సైడ్ పోవాలా ఇంకా మీరంతా సైడ్.
గాలి శీనప్ప గారు, పెద్ద కోలుట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! 8వ జత వారు బయలుదేరాల. శ్రీకృష్ణ దేవరాయ బుల్స్ రంగన్న గారు, మునగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల.
మన అయిపోయినావు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
భాస్కర్ ఇవి నీతే పట్టుకోలే. అవునా?
మూడవ స్థానానికి 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గాలి శీనప్ప గారు, పెద్దకోలట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాని తగిలి దాని తగిలి కింద
రాయి చూసుకోండి, రాయి చూసుకోండి.
కేకలు కేకలు. వచ్చే సంవత్సరానికి కూడా ఎవరన్నా దాతలుంటే కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లేదు పండి తగిలి
మూడవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆడి
రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు. జనాలు సప్ప ఉన్నారు, కేకలేలా? కేకలెత్త మధ్యాహ్నం శనగపాయల పాయసం డబ్బులు తిప్పుడు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గాలి శీనప్ప గారు, పెద్ద కోలుకుల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాల రంగన్న గారు, మునగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహాహాహా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని గాలి శీనప్ప గారు పెద్ధకౌకుంట్ల గ్రామం ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి జత 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఎనిమిదవ జత వారు రంగన్న గారు. అలా ఒక సైడ్ గమనించాలి మీరు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అన్న చర్ణకోలు 3 మాత్రమే వాడాల. కమిటీ గమనించాలి మీరు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఏమన్నా ఎనిమిదవ జత వారు వచ్చి కారు కట్టాలా? తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు రంగన్న గారు, మునగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల. ఆహాహా. కేకలు కేకలు. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు. ఎనిమిదవ జత రాననా వచ్చి కారు కట్టాలా? 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని సమయం 2 నిమిషాలు 7 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 206 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. కూతులండి కూతులు ఏందా? 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 206 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిదవ జత కారు కనిపించాలా మీరు? ఈ రౌండ్లో 206 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
నెక్స్ట్ కార్డు రెడీ ఉండాలండి. నెక్స్ట్ జత రెడీగా రావాలి. శ్రీ డోలకల్లప్ప స్వామి ఆశీస్సులతో గాలి బుల్స్ గాలి శీనప్ప గారు, పెద్ధకౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి వారికి ఇచ్చిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3975 అడుగుల దూరాన్ని లాగి 7వ జత 2వ స్థానంలో కొనసాగుతున్నాయి.